హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారుకు ప్రజలు పట్టం కట్టి సరిగ్గా ఏడాది కాలమైంది. జూన్ 4, 2024న ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారుకు ప్రజలు ఓట్లేసిన తీర్పు బయటకు వచ్చింది. సో ఆ తర్వాత ఏడాది కాలం గడిచింది. ఏడాది కాలంలో మేము ప్రజలకు స్వేచ్ఛనిచ్చామని, అనేక కార్యక్రమాలు అమలు చేశామని, రాష్ట్రాన్ని విధ్వంసం అయితే విధ్వంసం నుంచి బయటకు తీసుకొచ్చామని, అప్పులు పాలైన రాష్ట్రాన్ని, అప్పు కూడా పుట్టని రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నామని, అమరావతిని కడుతున్నామని రకరకాలుగా ప్రభుత్వం చెప్తూ వస్తుంది. సో ఈ ఏడాది కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులతో పాటు అనేక మంది పైన దాడులు అయ్యాయి, కేసులు అయ్యాయి అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తూ వస్తుంది. సో ప్రభుత్వం విజయాలుగా చెప్పుకుంటున్నవి పెన్షన్లు ఇవ్వడం. పెన్షన్లని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే కాదు, అధికారంలోకి రావడానికంటే 2 నెలల ముందు పెన్షన్లు కూడా కలిపి రీఎంబర్స్ చేసి మరీ పెన్షన్ల స్కీమ్ని పకడ్బందీగా అమలు చేశామంటూ ప్రభుత్వం చెప్తోంది. సో పెన్షన్ల స్కీమ్ని పకడ్బందీగా అమలు చేయడం తమ సక్సెస్గా డెఫినెట్గా ప్రభుత్వం చెప్తోంది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన ప్రజల్లో చాలా పెద్ద ఎత్తున ఆందోళన, అపోహలున్న నేపథ్యంలో దాన్ని రద్దు చేశామని గొప్పగా చెప్తుంది. దాంతోపాటు డిఎస్సి వేసాం, 7 ఏళ్ల తర్వాత మేము ఒక మెగా డిఎస్సిని వేసామనేది కూడా ప్రభుత్వం చేస్తున్న క్లెయిమ్. సో వీటితో పాటు ఇంకా కొన్ని గతంలో మా ప్రభుత్వ హయాంలో కొంతమందిని వేధించారు, వాళ్ళపైన ఇప్పుడు కేసులు పెట్టాం, జైలుకు పంపిస్తాం అనేది కూడా, అది కూడా ప్రభుత్వానికి సంబంధించిన క్రెడిట్గానే చెప్పుకుంటుంది. రెడ్ బుక్ని అమలు చేస్తున్నాం, అది కూడా మా ఎలక్షన్ మేనిఫెస్టో హామీ తరహాలో కూటమికి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నారు. సరిగ్గా ఏడాది అయిన సందర్భంగా ఈరోజు సూపర్ సిక్స్ పేరుతో హామీలు ఇచ్చి ఆ హామీలని అమలు చేయకుండా ప్రజలకు వెన్నుపోటు పొడిచారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. కాబట్టి వెన్నుపోటు పొడిచారు కాబట్టి ఇది వెన్నుపోటు దినోత్సవంగా జూన్ 4న జరుపుతున్నామంటూ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. అధికారం కోల్పోయిన ఏడాదికే వైసీపీ ఇచ్చిన పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, శ్రేణులు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. చాలా నియోజకవర్గాలకు సంబంధించిన విజువల్స్ చూసినప్పుడు ఎన్నికల ర్యాలీలను తలపించాయి. ఎన్నికల ర్యాలీలను తలపించే ఈ విజువల్స్ చూసి, ఈ స్థాయిలో క్రౌడ్స్ని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్లో కూడా జోష్ కనపడుతోంది. చాలామంది వైసీపీకి సంబంధించిన నాయకులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు, ఈ స్థాయిలో జనాలు రావడం ఏంటి, ఈ స్థాయిలో జనాలు రోడ్డు ఎక్కడం ఏంటి అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది, ప్రభుత్వం చేసిన మోసాలు, ప్రభుత్వం చేసిన వెన్నుపోటు ఏంటి అంటే, అమ్మ ఒడి ఇస్తా అన్నారు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు అమ్మ ఒడి ఇస్తా అన్నారు. అది ఏడాది గడిచినా ఏ ఒక్క తల్లికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాలేదంటే ఇది వెన్నుపోటు పొడవటమే అని చెప్తోంది. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులందరికీ 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వలేదు అంటే నిరుద్యోగులందరికీ ఇది వెన్నుపోటు పొడవడమే అని చెప్తోంది. రైతు భరోసాని పెంచి మేము అమలు చేస్తామని ప్రభుత్వం చెప్తోంది. ఏడాది గడిచినా ఇప్పటివరకు రైతు భరోసా ఒక్క రైతుకు కూడా ఇవ్వలేదు, ఇది కూడా వెన్నుపోటు పొడవటమేనని చెప్తోంది. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు 1,500 రూపాయలు ప్రతి ఆడబిడ్డకి ఇస్తానంటూ హామీ ఇచ్చారు. ఒక్క ఆడబిడ్డకి ఏడాది కాలంలో 1,500 రూపాయలు డబ్బులు ఇవ్వలేదు, ఇది కూడా వెన్నుపోటు పొడవడమేనంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే అవకాశాన్ని కల్పిస్తామంటూ ఎన్నికల్లో హామీ ఇచ్చారు. కానీ ఇప్పటివరకు దాన్ని అమలు చేయలేదు. ఇది కూడా ప్రజలకు వెన్నుపోటు పొడవడమేనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. సో ఇంకా అనేక హామీల్ని ప్రభుత్వం హామీలు ఇచ్చి వాటిని అమలు చేయలేదని చెప్తుంది. వీటిలో ప్రధానంగా మరొకటి చెప్పుకోవాల్సి వస్తే విద్యుత్తుకు సంబంధించి విద్యుత్ ఛార్జీల్ని గత ప్రభుత్వం ఎడాపెడా పెంచేసింది. మాకు ఓట్లేయండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పెంచబోం సరికదా, 20 నుంచి 30% విద్యుత్ ఛార్జీల్ని మేము తగ్గిస్తామంటూ కూడా ప్రభుత్వం చెప్పింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత 8 నెలలకే విద్యుత్ ఛార్జీల భారాన్ని దాదాపు 8,000 కోట్ల రూపాయలకు పైగా ప్రజలపైన వేసింది. ఇది కూడా వెన్నుపోటు పొడవడమేనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హామీల అమలుకు సంబంధించిన లిస్ట్ అంతా చదువుతూ గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు అమలు కాలేదనే అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ వస్తుంది. సో ఆ ప్రయత్నాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు పిలుపులు ఇవ్వడం ద్వారా, నిరసనలు తెలపడం ద్వారా ప్రజల దృష్టిని ఆకర్షించింది, ప్రజల వరకు దాన్ని తీసుకెళ్ళగలిగింది. సో సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం జరగడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జోష్ కనపడుతోంది. వాళ్ళు ఊహించిన దానికంటే సూపర్ సక్సెస్ అయిందనే ఆనందం వాళ్ళలో కనపడుతోంది. సో దీని ద్వారా ప్రభుత్వం పైన ప్రెజర్ బిల్డ్ అయ్యి ఆ పథకాల్ని అమలు చేస్తారని ఆశిస్తున్నామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తున్నారు. సో వైసీపీలో ఈ జోష్ కనపడుతుంది. ఏడాది కాలంలోనే వైసీపీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, శ్రేణులంతా రోడ్డెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా గొంతెత్తే పరిస్థితి జోష్కి కారణమవుతే ప్రభుత్వంలో నిస్తేజం కనపడుతోంది. సో ఈ మాట చెప్పడానికి నేను ఎక్కడ వెనక్కి పోదలుచుకోలేదు. ఈరోజు ఉదయం నుంచి జరిగిన పరిణామాలను చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వం మేము పాపులర్ ఓటుతో భారీ మెజారిటీతో 164 సీట్లతో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఏడాది కాలంలో మేము ఇది సాధించేశామనే ఒక ఇంప్రెషన్ ప్రభుత్వంలో కనపడట్లా. ఈ ఏడాదిలో మేము అచీవ్ చేసింది ఇది అని గట్టిగా బల్లగుద్ది జబ్బచరిచి చెప్పుకునే పరిస్థితులు కనపడట్లేదు. ఎందుకో పెన్షన్ల గురించి మాట్లాడుతున్నారు, ఓకే. మిగతా ఇంతకుముందు నేను చెప్పిన ఈ కార్యక్రమాలన్నింటికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేజ్ చేస్తున్న ఈ కార్యక్రమాలన్నింటికి సంబంధించి నిజానికి ఇవన్నీ కూడా ఎలక్షన్లో చాలా పాపులర్ ఎలక్షన్ స్లోగన్స్గా ఉన్నాయి తెలుగుదేశం పార్టీకి, కూటమికి. వీటన్నిటికీ సంబంధించి ఆన్సర్ చేయలేని పరిస్థితి ప్రభుత్వం నిస్తేజంగా ఉండడానికి బహుశా కారణమేమో. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించిన చర్చ ఎన్నికల ముందు చాలా బలంగా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని మేము తొలగించం సరికదా, 10,000 రూపాయలు వాళ్ళ జీతం చేస్తాం 5,000 నుంచి అని చెప్పి హామీ ఇచ్చి ఇమీడియట్గా వాళ్ళందరినీ తొలగించడం కూడా వెన్నుపోటు కదా అనే మాటకు కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ఆన్సర్ కనపడట్లేదు ప్రాపర్గా. సో వాలంటీర్ల సేవలు లేకపోవడం అనేది ప్రజల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేకతకు కారణమవుతుందని ప్రభుత్వం కూడా భావిస్తోందా? దాంతోపాటు ఇటీవలనే ప్రజెంట్కి ఇమీడియట్గా ప్రజలు ఎక్స్పీరియన్స్ చేస్తుంది, డోర్ డెలివరీ జరిగేటువంటి రేషన్ని లేకుండా చేశారు, వ్యాన్లు రద్దు చేశారు, రేషన్ షాపుల దగ్గర క్యూ కట్టే పరిస్థితి చేశారు. ఇది ఇమీడియట్గా ప్రజలు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు.
సో వీటన్నిటి కారణంగానేమో తెలియదు కానీ ప్రభుత్వం ఏడాది, ఇంతకుముందు కూడా చేసే వీడియో, ఏడాది సంబరాలు ఎందుకు లేవు, ఏడాది సంబరాలు ఎందుకు చేసుకోవట్లేదు ప్రభుత్వం అని. నిజానికి ప్రభుత్వానికి ఏడాది సమయం అనేది చాలా పెద్ద సమయం, చాలా పెద్ద సమయం ఏడాది సమయం. లాస్ట్ 6 నెలలు ఎలక్షన్స్, లాస్ట్ ఏడాది అంతా ఎలక్షన్ ఇయర్గా చూస్తాం. ఇక మిగిలింది 3 ఇయర్స్ స్క్రీన్ టైం మాత్రమే. మొదటి ఏడాదిలో ప్రభుత్వం వెళ్తున్న రూట్ చూసిన తర్వాత ఎవరికైనా ప్రభుత్వానికి సంబంధించిన ప్రయారిటీస్ ఏంటి, ప్రభుత్వానికి సంబంధించిన ఇంటెన్షన్ ఏంటి, ప్రభుత్వానికి సంబంధించిన ఎజెండా ఏంటి అనేది అర్థమవుతుంది. బట్ మొదటి ఏడాదిలో వాళ్ళు సక్సెస్ అయ్యారంటే డెఫినెట్గా అయ్యామని కూటమికి సంబంధించిన నాయకులు కూడా చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి సంబరాలు చేసుకోలేదా అని అనిపిస్తోంది. వైసీపీకి సంబంధించిన నాయకత్వం, వైసీపీకి సంబంధించిన క్యాడర్ ఈ స్థాయిలో రోడ్లెక్కి ఆందోళనలు చేస్తుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఆ సెలబ్రేషన్ మోడ్లో కనపడట్లేదు. ఒక్కరంటే ఒక్క మంత్రి కూడా బయటకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మేము ఇది గొప్పగా చేసామని పరిస్థితి చెప్పే పరిస్థితి లేదు. పైగా మంత్రులు ఎవరు, ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేయడానికి కూడా ముందుకు రావట్లేదు ఎందుకో. ఈరోజు ఉదయం నుంచి మంత్రివర్గానికి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా బయటకు వచ్చి ఈ నిరసనలు ఎందుకు చేస్తున్నారు, ఏంటి అనే దానిపైన ఎక్కడ మాట్లాడడం కనపడలా. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాజీ మంత్రి, సీనియర్ టీడీపీ నాయకుడు, అలాగే గంటా శ్రీనివాసరావు మాట్లాడారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తప్ప మంత్రులు ఎవరు కూడా బయటకు వచ్చి ఈ విషయం పైన ఇప్పటి వరకు మాట్లాడాల. ఎందుకు మంత్రులు ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేస్తున్న వాళ్ళు, ప్రభుత్వంలో భాగంగా ఉన్న వాళ్ళు, క్యాబినెట్ డెసిషన్స్లో భాగంగా ఉన్న వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు. కూటమికి సంబంధించిన 3 పార్టీల నాయకులు కూర్చొని సెలబ్రేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా చేయడం విషయం పక్కన పెట్టండి. కూటమికి సంబంధించిన 3 పార్టీలకు సంబంధించిన అధ్యక్షులు, మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు కూర్చొని మేము గెలిచామని ఒక తమ్ చూపించే పరిస్థితి కూడా లేకుండా పోయింది. సో చూపించాలి, అది మ్యాండేట్ అంటే కాకపోవచ్చు, కానీ ఏడాదిలో మీరు చేసింది ఇది, మేము అద్భుతంగా చేసామనే ఆ జోష్ కనపడట్లేదు. సైలెన్స్గా ఉంటుంది, నిస్తేజంగా ఉంటుంది, నిశ్శబ్దంగా ఉంటుంది కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పైన. ఈరోజు సెలబ్రేషన్స్ 4th June కాబట్టి ఈరోజు సెలబ్రేషన్, ఈరోజు జరిగిన యాక్టివిటీ అంతా చూసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జోష్ కనపడుతోంది, కూటమి సర్కార్లో నిశ్శబ్దం కనపడుతోంది. సో ఈ నిశ్శబ్దం వెనక రీజన్స్ మనం ఇంతకుముందు చర్చించినట్లుగా రకరకాల ఆందోళనల కూటమిలో ఉందా, లేకపోతే ఇంకా ఏమైనా 2 ఏళ్లకో 3 ఏళ్లకో ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారా తెలియదు. పైగా ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి సెలబ్రేషన్స్ చేసుకోవాలంటే ఇంకొక వారం రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో పాఠశాలలు ప్రారంభం కాబోతున్నాయి. పాఠశాలలు ప్రారంభమయ్యే నాటికి జూన్ 12కి ప్రతి తల్లి అకౌంట్లో 15,000 రూపాయలు అమ్మఒడి డబ్బులు జమ చేయాల్సి ఉంది. జమ చేసే పరిస్థితిలో ఉందా అంటే ప్రభుత్వం చెప్తోంది మాటలు. ఈరోజు కేబినెట్ సమావేశం జరిగింది, దానిలో ఆ డిస్కషన్ ఏం లేదు. మరి వేస్తామంటారు, ఇంకా 6 రోజులు వేస్తారా లేదో తెలియదు. ప్రజల దగ్గరికి వెళ్ళి సంబరాలు చేసుకుంటే దానికి సంబంధించిన చర్చ వస్తుంది. రైతాంగానికి మొదటి ఏడాది రైతు భరోసా రాలే. ఇప్పుడు మళ్ళీ రైతులు ఖరీఫ్కి సంబంధించిన ఏర్పాట్లో ఉన్నారు. ఏరువాక స్టార్ట్ అయింది, పొలాలు దున్నుతున్నారు, డబ్బులు అవసరం ఉంది రైతులకి. ఇప్పుడు దానిపైన ప్రభుత్వం దగ్గర నుంచి ప్రాపర్ స్టేట్మెంట్ లేదు సరికదా. 3 విడతలుగా ఇస్తాం, 4 విడతలుగా ఇస్తాం లాంటి ప్రకటనలు, అస్పష్ట ప్రకటనలు వస్తున్నాయి. ఈరోజు క్యాబినెట్లో కూడా దానిపైన చర్చ లేదు.
సో వీటన్నిటి నేపథ్యంలోనే ప్రభుత్వం కొంత మౌనంగా ఉందా లాంటి ఇంప్రెషన్ కనపడుతోంది. ప్రభుత్వం మౌనానికి, ప్రభుత్వం సెలబ్రేట్ చేసుకోకపోవడానికి, ప్రభుత్వంలో జోష్ లేకపోవడానికి కారణం ఏంటో ప్రభుత్వమే ఆత్మ పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది.